ఇవ్వడం జరుగుతుంది కష్టపడిన వారికి. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరూ కష్టపడి ఒక నాయకుని ఎన్నుకొని ఆ నాయకుని ద్వారా ఆ నాయకుని వెన్నంటే ఉంటే వాళ్ళు కూడా ఆ నాయకుడు మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాడని తెలియజేసుకుంటూ.
Thank you Pramod Reddy అన్న. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి 4వ తరగతి ఉద్యోగం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఈ మధ్యలేటన్నా చాలా సమయం తీసుకుంటాడు, కొంచెం తక్కువ సమయం తీసుకుని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకు
గిరిజన జై జై గిరిజన. ట్రైబల్ స్టూడెంట్స్ ఫెడరేషన్ అధ్యక్షుడు, సభాధ్యక్షులు చెప్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం గురించి అందరూ పెద్దవాళ్ళు చాలా బాగా వివరించినారు. నేను పెద్ద ఆయన గురించి చెప్పాలనుకుంటున్నాను. నేను పెద్ద ఆయన అంటే ఎవరు? తండ్రి లాంటి వాడు కే కృష్ణమూర్తి అన్న గారు.
మేము ట్రైబల్ స్టూడెంట్స్ ఫెడరేషన్ గా గిరిజన సలహా మేము అన్న ఒక్క నిమిషం. ట్రైబల్ స్టూడెంట్స్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షుడు రామరాజు గారు, జిల్లా కార్యదర్శి వెంకటేష్ గారు తక్కువ ఉంది సార్.
Respected dignitaries on the
సభ్యులుగా ఎన్నుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం అని చెప్పేసి కూడా మేము ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆయనకు సన్మాన సభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అణగారిన వర్గాలు, ఎరుకుల సామాజిక వర్గము ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఒక ఎరుకుల సామాజిక వర్గానికి చెందినటువంటి వెంకటపతి గారికి సలహా మండలి సభ్యులుగా ఇవ్వడాన్ని మేము సంతోషిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అనేకమైనటువంటి సామాన్య ప్రజలకు కృతజ్ఞత తెలియజేస్తూ ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.